అందరికీ నమస్కారం. రేగుపత్రి ఇది. అలాగే మనకి సంక్రాంతికి రేగుపళ్ళు వస్తాయి, బదరీ ఫలాలు. ఆ రేగుపళ్ళుతో ఒళ్ళు తగ్గే మార్గం ఏంటంటే ఒక నలభై రోజులు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఎలా చేయాలంటే రేగుపళ్ళు ఒక ఐదు తినాలి. మంచి రేగుపళ్ళు అంటే కాశీ రేగుపళ్ళు కాదండి, మామూలుగా దేశవాళీ రేగుపళ్ళు సంక్రాంతి టైంలో వస్తాయి. ఆ టైంలో వచ్చిన రేగుపళ్ళు నలభై రోజుల పాటు రోజుకు ఒక ఐదు పళ్ళు, అంటే ఒక పూట పొద్దున్నే భోజనం టిఫిన్ ఏమి చేయకూడదు. పొద్దున్నే ఒక ఐదు రేగుపళ్ళు తిని ఒక గ్లాసు గంజి తాగాలి. గంజి గంజి ఏముంది, అన్నం వండుతాం కదా, కుక్కర్లో పెట్టేదేదో కొంచెం నీళ్ళు ఎక్కువ వేసి ఉడకబెట్టి వార్చుకుంటే గంజి వస్తుంది. ఆ గంజిలో కొంచెం ఉప్పు వేసి ఒక ఐదు రేగుపళ్ళు తిని ఒక గ్లాసు గంజి తాగేసి ఆ పూటకి ఇంకా ఏం తినకూడదు అన్నమాట, బ్రేక్ఫాస్ట్ తినకూడదు. ఇంకా మధ్యాహ్నం భోజనం సాయంత్రం భోజనం చేయొచ్చు. అలా ఒక ఫార్టీ డేస్ నలభై రోజులు చేస్తే అద్భుతంగా చాలా అంటే ఆశ్చర్యంగా తగ్గిపోతారు అనమాట. చాలా ఒళ్ళు తేలికైపోద్ది, సన్నబడతారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయక్కర్లేదు. రేగుపళ్ళు మనకి సంక్రాంతి సీజన్లో రేగుపళ్ళు వస్తాయి కాబట్టి ఆ రేగుపళ్ళ సీజన్లో రేగుపళ్ళు మంచి దేశవాళీ రేగుపళ్ళు సేకరించి ఎండబెట్టేసి వాటిని కాల్చేస్తే బూడిద అయిపోతాయి. ఆ బూడిద మనం దాచుకొని ఆ బూడిదలో కొంచెం తేనె కలిపి, లేదా పాలు, ఆ బూడిదలో పాలు కలిపి రాసుకుంటే ముఠాలు పోతాయి అన్నమాట, మచ్చలు పోతాయి, మొహం కాంతివంతంగా ఉంటుంది. మీకు మళ్ళీ చెప్తున్నాను ఫార్ములా. రేగిపళ్ళు సంక్రాంతి టైంలో వచ్చే రేగిపళ్ళు దేశవాళీ రేగిపళ్ళు. ఆ రేగిపళ్ళు బాగా ముగ్గిపోయి ఎండబెట్టేసి కాల్చేయండి, బూడిద అయిపోతుంది. ఆ బూడిద మెత్తగా జల్లించుకుని ఒక సీసాలో ఉంచుకుని, గాజు సీసాలో కొంచెం పాలల్లో కలిపి, అంటే ఓ పావు చెంచా పొడి పాలల్లో కలిపి పేస్ట్లా క్రీమ్లా చేసుకుని రాసుకుని మొహం అంతా మచ్చలు ముఠాలు ఉన్నవాళ్ళు రాసుకుని ఒక పది నిమిషాలు పోయి కడిగేసుకోవడమే. కడిగేస్తే ముఠాలు మచ్చలు పోతాయి అన్నమాట. ఈ బదరీ పత్రంతో ఉపయోగాలు. బదరీ ఫలం అంటే రేగుపళ్ళు వస్తాయి కదా మన సంక్రాంతి అప్పుడు, ఆ రేగుపళ్ళు మంచివి చూసి ఎండబెట్టుకుని, అదే రేగుపళ్ళతోటి ఉడియాలు చేస్తారు, రేగుడియాలు బెల్లం వేసి కుమ్ముతారు. అలా బెల్లం వేసి కుమ్మిన కుమ్మి ఉడియాల్లో ఎండు పెట్టి ఎండబెట్టి దాచుకుంటే సంవత్సరం పాటు ఉంటాయన్నమాట. ఆ రేగుడియం రోజు ఒకటి తింటే స్త్రీలలో ఉండే తెల్ల కుసుమ అంటే వైట్ డిశ్చార్జ్ తగ్గిపోద్ది అనమాట. ఒక ఇరవై రోజులు తిన్నారనుకుంటే రోజుకు ఒక ఒడియం, ఆ వైట్ డిశ్చార్జ్ సమస్య నుంచి బయటపడతారు. అంటే బాడీలో వేడి తగ్గుద్ది అనమాట, తగ్గి ఆ వైట్ డిశ్చార్జ్ తగ్గుద్ది, నీరసం తగ్గిపోద్ది. రేగుపళ్ళు ఆ సీజన్లో ఆ రేగుపళ్ళు రోజు ఐదు భోంచేసిన తర్వాత ఒక ఐదు రేగుపళ్ళు తింటే పిత్తాశయంలో రాళ్ళు కరిగిపోతాయి. ఒక నలభై రోజుల పాటు రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత, రాత్రి భోజనం చేసిన తర్వాత ఐదు రేగుపళ్ళు తినేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగితే పిత్తాశయంలో రాళ్ళు శాశ్వతంగా పోతాయి అన్నమాట. కాకపోతే ఒక మూడు నెలల పాటు సీజన్ ఉంటాయి మనకి రేగుపళ్ళు, ఒక మూడు నెలలు వస్తాయి వరుసగా. ఆ సీజన్ అంతా ఒక మూడు నెలలు రెండు నెలలు ఆ కాయలు తిని కాయలు భోజనం చేశాక కాయలు తిని, రేగుపళ్ళు తిని వేడి నీళ్ళు తాగాలి. అలా ఒక నలభై రోజులు తొంభై రోజులు చేయండి. చేస్తే పిత్తాశయంలో రాళ్ళు పోతాయి. రెండు, ఉదర వ్యాధులు రాకుండా ఉంటాయి. పొట్ట సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. పొట్ట సంబంధించిన క్యాన్సర్ కూడా రాకుండా ఉంటాయి. ప్రివెంటివ్గా వాడుకోవచ్చు. అలాగే స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. నమస్కారం. అసలు ఏంటంటే చెప్ సుశ్రుతుడే చెప్తాడు, మూడు కోతలు మించి శరీరం మీద పడితే ఈ శరీరం లో ఉండే వేగస్ అనే నెరవ మొత్తం చచ్చిపోద్ది. అప్పుడు నీ బాడీలో ఏం ఏ బాధ ఉన్నా ఇంక బ్రెయిన్ తెలియదు, కాబట్టి పెద్ద జబ్బులతో పోతారని. అందుకంటే వేగస్ అనే ఒక నెరవు పనిచేస్తూ ఉంటుందన్నమాట. మన శరీరంలో ఎక్కడ బాధ ఉన్నా, ఎక్కడ దురద ఉన్నా, నొప్పి ఉన్నా, మంట ఉన్నా, ఏం ఏం చేసినా దాన్ని బ్రెయిన్కి చెప్తూ ఉంటుంది అది నెరవ పని. ఎప్పుడైతే అలా కట్ చేసామో అది ఇంకా బ్రెయిన్కి దానికి సంబంధాలు దిగిపోతాయి అన్నమాట. అందుకని ఏంటంటే ఆపరేషన్స్ అనేవి అంత ఈజీగా చేయించుకోకూడదు. సుశ్రుత అంత వాడే ఇది చేయడం వల్ల ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి యాస్ట్రల్ బాడీ దెబ్బతింటుందని ఆయన ఆపరేషన్స్ క్లోజ్ చేసేసాడు. ఆపరేషన్ అనేది మనం ఆ పదం దాకా వెళ్ళకూడదు. వెళ్ళకుండా బోల్డ్ ప్రయత్నాలు మనం ఉపశాంతి చేసుకుని అలా బండి నడిపించాలి. కానీ టకటకమని ఏదో ఉంది చేయించుకున్నాం అనుకోండి, ఇది పోయి ఇంకో పెద్ద జబ్బు వస్తుంది. మోకాలు తీసేసి మార్చేసాం అనుకోండి, కీలు మార్చేసాం అనుకోండి, వేరే ఫారెన్ మెటీరియల్ వేసేసుకున్నాం అనుకోండి, మోకాలు కీలు ఏ స్టీల్దో ప్లాటినందో వేసేసాం అనుకోండి, వేసేస్తే ఏమవుద్ది, దీని ప్రెజరు హార్ట్ మీద పడుతుంది అనమాట. ఇప్పుడు గుండె జబ్బు వస్తుంది. అప్పుడు ఏం చేస్తాం? అందుకేంటంటే ఈ దీన్ని బాగు చేయడానికి బోల్ బోల్ మార్గాలు ఉన్నాయి మనకి, నేచర్ ఈ ప్రకృతిలో బోల్ ఉన్నాయి. అసలు శాస్త్రాన్ని పక్కన పెట్టి మనం పనికిమాలిన శాస్త్రం పట్టుకుని తిరుగుతున్నాం. అందుకే జ్వరం వచ్చినా సరే లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నాం. జ్వరంతో పోవట్లేదు, జబ్బు జ్వరం మాట దేవుడే ఎరుగు, ఇంకో జబ్బు తగిలించి బయటకు వస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న వాస్తవం అది. ఆయుర్వేద శాస్త్రంలో ఇదంతా ఇంకే ఉంటుంది అనుకోండి. అందుకు వైద్యుడు ఏంటంటే వచ్చిన పేషెంట్కి ఏం చెప్పడు, తన అప్పుడు సేకరించి ఉంచుకుంటాడు జపాలు తపాలు చేసి. అంటే వైద్యుడికి ఒక్క మొక్క గురించి దాని ఉపయోగం తెలిస్తే కాదు, శాస్త్రం మొత్తం తెలియాలండి. ఆయుర్వేద వైద్యుడు అంటే అర్థం ఏంటంటే వాస్తు, ఆస్ట్రాలజీ, పామిస్ట్రీ అన్నీ తెలియాలన్నమాట అండి. వేదం అంతా తెలిసి తెలిస్తేనే పరిపూర్ణ వైద్యం చేయగలరు వైద్యుడు ఆయుర్వేదం. ఇప్పుడు ఏంటంటే మోడర్న్ వచ్చిన తర్వాత ఆ శాస్త్రాన్ని పక్కన పెట్టేసి ఓన్లీ మందు, జబ్బు, వైద్యం అంతే. ఈ ఈ ముద్దు పథ్యం ఈ మధ్యలో తిరుగుతున్నారు ఇది కూడా. అలా కాకుండా సో ఆ పాత శాస్త్రాన్ని బయటికి తీసుకురావడం కోసమే మనం చేసే ధన్వంతరి శాస్త్రపీఠం ప్రయత్నం ఇది. ఈ యాగానికి ఇంత అలా చేస్తున్నామంటే కారణం ఏంటంటే, ఇంత శాస్త్రోక్తంగా చేస్తున్నామంటే కారణం ఏంటంటే ఇది తర్వాత తరానికి చెప్పడం కోసం. మనం చేసి చేస్తే కొంతమంది ఆచరిస్తారు. మనం పది శాతం ఇస్తే నెక్స్ట్ తరం వంద శాతం అందుకోవడానికి ప్రయత్నం చేస్తారు.